బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి మూడు రోజులు పాటు జరిగినటువంటి చర్చలో అనేక మంది గౌరవ శాసనసభ్యులు పాల్గొన్నారు అధ్యక్ష. అనేక సలహాలు, సూచనలు, వాటితో పాటు అనేక సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. చాలామంది కొత్త సభ్యులు సభలో ఉన్నారు కాబట్టి మరి మంత్రి గారు సభలో ఒక్కోసారి ఇక్కడ ఒక్కోసారి కౌన్సిల్లో ఉన్నారు, మేము చెప్పింది విన్నారో లేదో అనేటువంటి ఆలోచన, అనుమానం కూడా ఉంటుంది. పూర్తిగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తరఫున ఇక్కడ పైన గ్యాలరీలోనూ అధికారుల టీంని వేయడం జరిగింది. సభ్యులు చెప్పినటువంటి ప్రతి సమస్యని, ప్రతి సలహాన్ని, ప్రతి సూచనని కూడా నోట్ చేసుకుని శాఖల వారీగా కూడా పొందుపరచడం జరిగింది. అయితే మొట్టమొదటిసారి దాదాపు ముప్పై మంది గౌరవ శాసనసభ్యులు చర్చలో పాల్గొన్నారు. ఇంత పెద్ద ఎత్తున ఉత్సాహాన్ని చూపినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష. కూన రవికుమార్ గారు ప్రారంభిస్తే గౌరవులు గౌరవనీయులు జయనాగేశ్వర రెడ్డి గారు, థామస్ గారు, తెనాలి శ్రవణ్ కుమార్ గారు, అరవింద్ బాబు గారు, వాల్మీకి పార్థసారథి గారు, ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, కొండ్రు మురళీమోహన్ గారు, ఈశ్వరరావు గారు, విజయ్ కుమార్ గారు, ఏలూరి సాంబశివరావు గారు, ఎంఎస్ రాజు గారు, చదలవాడ అరవింద బాబు గారు, కాలవ శ్రీనివాసులు గారు, శంకర్రావు గారు, జయకృష్ణ గారు, మరి ఉపసభాపతి గారు కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష. వారితో పాటు జగన్మోహన్ గారు.